Welcome to G K News nine. R B I స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటోను కరెన్సీపై ముద్రించాలని కరెన్సీపై అంబేద్కర్ సాధన సమితి జాతీయ అధ్యక్షులు డాక్టర్ జేరిపోతుల పరశురాం దేశవ్యాప్తంగా లక్ష పోస్టు కార్డు ఉద్యమాన్ని ఈ నెల ఇరవై మూడున ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల నుండి ప్రారంభమై కరీంనగర్ జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుంది. దళిత బహుజన సంఘాల నాయకులు స్వాగతం పలికి అంబేద్కర్ విగ్రహానికి పువ్వులు వేసి డాక్టర్ జెరిపోతుల పరశురాం మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సంవత్సరంలో ఇంపీరియల్ బ్యాంక్ కుప్పకూలినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపాయి దాని సమస్య పరిష్కార మార్గం అనే పుస్తకాన్ని రాసి Hilton Young Commission, Royal Commission, Simon Commission British ప్రభుత్వానికి ఇవ్వడం వల్ల ఇది వాస్తవమని గ్రహించి పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఏప్రిల్ ఒకటిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ఏర్పరిచారు. ఆనాడు అంబేద్కర్ లేకుంటే నేడు ఆర్బీఐ లేదు అని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో భీమ్ ఆర్మీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బోయినపల్లి చంద్రయ్య, సిఏపిఈఎస్ ఎస్ ఉపాధ్యక్షులు బొల్లిస్వామి, టీఏవైఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సముద్రాల అజయ్, అవార్ లత, సుంకరి హరికృష్ణ, బత్తుల సత్యం, మాతంగి కృష్ణ, పాటకుల భూమయ్య, కాడే శంకర్, సిరిసిల్ల రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ధర్మారం నుండి కరీంనగర్ అంబేద్కర్ విగ్రహం వద్దకు రావడం దళిత బహుజన సంఘాలు, అదేవిధంగా భీమార్మీ చంద్రన్న గారు సభాధ్యక్షత వహించగా ఈ యొక్క కార్యక్రమానికి కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ ఉపాధ్యక్షులు బొల్లి సామన్న గారు, భీమన్న గారు, అదేవిధంగా అక్క లతక్క గారు, సముద్రాల అజయ్ అన్న గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ దేశంలో ఆర్బీఐని ఏర్పాటు చేసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఇంపీరియల్ బ్యాంకు కుప్పకూలిపోయినప్పుడు రూపాయి దాని సమస్య పరిష్కార మార్గం వంటి పుస్తకాన్ని రాసి హిల్టన్ యంగ్ కమిషన్కు, సైమన్ కమిషన్కు, రాయల్ కమిషన్కు ఇవ్వడం వల్ల ఇది వాస్తవాన్ని గ్రహించి పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్ల. కానీ ఆర్బీఐని ఏర్పాటు చేయడానికి కృషి చేసింది అంబేద్కర్ అయితే కరెన్సీ నోట్ల మీద ఎవరి బొమ్మ ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. మొట్టమొదట మన దేశానికి స్వాతంత్రం వచ్చాక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, భారత ప్రభుత్వ రంగ సంస్థలలో నాలుగు సింహాల బొమ్మలు పెట్టాలని చెప్పింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ కరెన్సీ నోట్ల మీద నాలుగు సింహాల బొమ్మనే ఉండే. తర్వాత క్రమంలో పార్లమెంటు బొమ్మ, జింక బొమ్మ, ఎద్దు బొమ్మ, ఏనుగు బొమ్మ, ట్రాక్టర్ బొమ్మ, మొక్కజొన్న కంకిల బొమ్మ, ఇలా దేశ సంస్కృతిని మేము మురిసిపోయాం. కానీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో గాంధీకి వంద సంవత్సరాలు నిన్నే అని చెప్పి ఐదు రూపాయల మీద పది రూపాయల మీద వేయడం మొదలుపెట్టారు. ఈ రోజు కరెన్సీ అంటే గాంధీ, గాంధీ అంటే కరెన్సీ అనేటువంటి పరిస్థితి ఈ దేశంలో నెలకొన్నది. గాంధీ అంటే మేము వ్యతిరేకం కాదు, గాంధీ చేసినటువంటి త్యాగాలను మేము కొనియాడతాం. కానీ ఆర్బీఐకి గాంధీకి ఏం సంబంధమని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకు ప్రశ్నిస్తున్నాం అంటే ఈ దేశ ప్రధానమంత్రి ఆర్బీఐని పక్కదారి పట్టించినటువంటి పరిస్థితి చేసినటువంటి పరిస్థితి. ఎందుకోసమనంటే ముంబైలో ఎనభై సంవత్సరాల ఆర్బీఐ వేడుకలు జరిగితే నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. అదేవిధంగా అరుణ్ జైట్లీ గారు అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి, ఆర్బీఐ గవర్నరు రఘురామ్ రాజన్, అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి ఈ ఈ జిల్లాకు చెందినటువంటి విద్యాసాగర్ రావే మహారాష్ట్ర గవర్నర్, అతను కూడా పాల్గొంటారు. పాల్గొని వాళ్ళు ఏమంటారు, గంట సేపు మాట్లాడి మనము గాంధీని కొనియాడాలి, ప్రపంచం మొత్తం తెలియాలి, ప్రపంచం మొత్తం మన దిక్కు చూడాలి, మార్గదర్శకాలు తయారు చేసుకున్నని చెప్పడం జరుగుతుంది. అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, అంటే నరేంద్ర మోడీ ఎవరిని కొనియాడుతా అంటుండు? గాంధీని కొనియాడాలి అంటున్నారు. కానీ ఆర్బీఐ ఏర్పాటు చేసింది ఎవరు? అంబేద్కర్. ఎనభై సంవత్సరాల ఆర్బీఐ వేడుకల్లో నరేంద్ర మోడీ గారు కనీసం అంబేద్కర్ గారి నుంచి ఒక పల్లెత్తు మాట కూడా మాట్లాడకుండా ఆయన చరిత్ర కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. అందుకోసమే మేము రెండు వేల పదహారులో పాదయాత్ర, ప్రజా చైతన్య రథయాత్ర, జ్ఞాన విద్యాత్ర, ప్రజాపోరు యాత్ర ఢిల్లీలో పంతొమ్మిది సార్లు ధర్నా చేసి అదేవిధంగా ధూమ్ధామ్ కార్యక్రమాన్ని నిర్వహించడం వల్ల పద్దెనిమిది మంది ఎంపీలు పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రేపు జూలై ఇరవై ఒకటి నుండి ఆగస్టు పదకొండు వరకు పార్లమెంటు సమావేశాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఆ పార్లమెంటు సమావేశాల్లో కూడా మేము పోస్ట్ కార్డు ఉద్యమాన్ని అక్కడ చేపడుతున్నాం. ఒక టెంట్ వేసి పోస్ట్ కార్డు క్యాంపును ఇరవై రోజులు నిర్వహించి ఈ దేశంలో ఉన్నటువంటి ఐదు వందల యాభై నాలుగు మంది పార్లమెంటు సభ్యులను, అదేవిధంగా రాజ్యసభ సభ్యులను, అదేవిధంగా కేంద్ర మంత్రులను, అన్ని రాజకీయ పార్టీలను జంతర్ మంతర్లో ఆందోళనకు వచ్చినటువంటి అంబేద్కర్ వాదులందరితోటి మేము కార్యక్రమాన్ని నిర్వహించి ఈ దేశ ప్రధానమంత్రికి కనువిప్పు కలగడం కోసం లక్ష మందితోని పోస్ట్ కార్డు ఉద్యమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కరీంనగర్ నుండి కూడా రేపు జరిగేటువంటి ఇరవై రోజుల పోస్ట్ కార్డు ఉద్యమంలో ఢిల్లీలో మీరందరూ పాల్గొనాలని ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై అంబేద్కర్.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.